హాయ్ గాయ్స్, ఈరోజు మేము షాపింగ్కి వచ్చాము. పక్కనే డాలర్ ట్రీ కనిపిస్తే లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ ప్రతిదీ ఒకప్పుడు డాలర్ ఉండేది, కానీ ఇప్పుడు డాలర్ ట్వంటీ ఫైవ్ సెంట్స్కి ఇస్తున్నారు. షాప్ అంతా ఫాల్ డెకోర్తో ఉంది. ఇంతకీ మేమేం కొన్నామనుకున్నారు? గెస్ చేయండి. గెస్ అండి, ఈ కనిపించే సీడ్సే కొన్నాము. ఒక డాలర్ ట్వంటీ ఫైవ్ సెంట్స్కి ఫోర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. అంటే ప్యాకెట్ సైజ్ చిన్నగా ఉంటుందేమో. ఫ్లవర్స్ ఇంకా కొన్ని హెయిర్లూమ్ వెరైటీస్ అయితే మేము పిక్ చేసుకున్నాము.
ఇలా థర్టీ సెంట్స్కి ఒక ప్యాకెట్ పడుతుంది. మనం చాలా వెరైటీస్ కొనుక్కోవచ్చని నాకు అనిపించింది. చూడండి, ఇన్ని రకాలైతే తీసుకొచ్చాను. ఇంకా డీటెయిల్లోకి వెళ్తే
ఫ్లవర్స్లో ఫోర్ వెరైటీస్ పట్టుకొచ్చాను. ఇప్పుడే నాటుదామని ప్లాన్ చేస్తున్నాను. ఇంకా ఈ సీజన్లోనే నాటడానికి ఈ అన్ని తీసుకొచ్చాను. కోల్డ్ వెరైటీ ఇవన్నీ ఫాల్కి చాలా బాగుంటాయి అనుకుంటున్నాను.
ఇంకా
ఇంకా కొన్ని నెక్స్ట్ సమ్మర్ కోసం కూడా ముందుగానే తీసుకొచ్చేసాను, ఇంట్లో ఉంటే ఉపయోగపడతాయని. ఫైవ్ ఫిఫ్టీకి నాకు ఇన్ని ప్యాకెట్స్ వచ్చాయండి. మీకు ఎవరికైనా కావాలంటే డాలర్ ట్రీలో వెళ్ళి చెక్ చేయండి.
Thank you for watching and please subscribe.